ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల పాదపద్మాలకి, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడుపుతున్న నా గురుదేవులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎం గారి గురించి మనం తెలుసుకుంటున్నామండి. ఆయన యొక్క హిమాలయాలకు ఆయన ప్రయాణ విశేషాలు మనతో పంచుకుంటున్నారు. మరి ఆ విషయాలు మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మిగతాది కొనసాగించుకుందామండి. నిన్నటి భాగంలో మరి కాళీ కమ్లీ వాళ్ళ గురించి చెప్పారు. అలాగే ఈయన అక్కడ చూసిన కొన్ని ఆశ్రమాల గురించి, అలాగే ఆ యొక్క హిమాలయ శిఖరాలకు కైలాస యాత్ర ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, దాని దారి ఎక్కడ అనే విషయాన్ని కూడా మరి మనతో పంచుకున్నారండి. ఆ అక్కడ ఆ రూట్ లో ఏముంటాయి, అక్కడ ఇంకెవరున్నారు, అక్కడ మస్తరాం బాబా అనే ఒక ఆయన ఉన్నారని, ఆయన చాలా తక్కువగా మాట్లాడతారని, అక్కడ ఎప్పుడూ కూడా భక్తి గీతాలు పాడతారని ఆయన శిష్య బృందం అంతా మనకి కొన్ని విషయాలు ఆయన పంచుకున్నారు. మిగతాది రోజు తెలుసుకుందామండి. కొద్దిగా అవతల ఆ గండశిలల మీద నడిచి ఒక రాళ్ల గుట్టకు ప్ర ప్రదక్షిణం చేస్తే అక్కడ గుప్తంగా ఒక చిన్నపాటి ఇసుక తీరం ఉంది. అది రోడ్డు మించి అసలు కనిపించదు. ఋషికేశం వచ్చినప్పుడు బాబాజీ ఇష్టపడే ప్రదేశాల్లో అది ఒకటి. అది బాబాజీకి చాలా ఇష్టమైన ప్రదేశం అంటండి. ప్రవహిస్తున్న స్ఫటిక స్వచ్ఛమైన నీరాలను పరికిస్తూనో, గంభీరమైన చర్చలో మునుగో, నిశ్శబ్దంగా ధ్యానం చేస్తూనో, చర్చి కాదండి, గంభీరమైన చర్చలలో చర్చలలో మునిగినప్పుడు, లేదా నిశ్శబ్దంగా ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఆయనతో నేను చాలా సాయంత్రాలే అక్కడ గడిపాను. చూడండి, అంటే ఇది ఈ ఇక్కడికి వచ్చినప్పుడు ఆ బాబాజీ గారు వచ్చినప్పుడు వీళ్ళిద్దరు ఎక్కడ కలుసుకునేవారంటే ఆ ప్రదేశంలోనే కల్ కలుసుకునేవారు అనమాట. ఆ స్వచ్ఛమైన ఆ నీళ్ళను చూస్తూను, లేకపోతే బాబాజీ గారితో ఏమైనా విషయాల గురించి చర్చిస్తూ ఉన్నప్పుడు, లేదంటే ధ్యానం చేస్తూ సైలెంట్ గా ఉన్నప్పుడు ఎక్కువ ఆ టైం అంతా కూడా ఆయన సాయంత్రాలన్నీ అక్కడే గడిపానని చెప్తున్నారండి. లక్ష్మణ్ ఝూలా నిండా ఆశ్రమాలే. అది రకరకాల సాధువులతో నిండి ఉంటుంది. ఈ ప్రదేశాన్ని రామాయణ నాయకుడైన రాముడి విశ్వసనీయ సహచరుడు, తమ్ముడు అయిన లక్ష్మణుడి పేరు మీద పిలుస్తారు. జోలా అంటే ఉయ్యాల. గంగ మీద ఉన్న ఈ వంతెన ఒక సస్పెన్షన్ బ్రిడ్జి. గంగా నది ప్రవాహాలను దాటటానికి గొలుసులతో కింద ఏ ఆధారము లేకుండా అమర్చిన వంతెన. అందుకనే ఈ వంతెనను లక్ష్మణ్ ఝూలా అని అంటారు. ఝూలా అంటే ఉయ్యాల, లక్ష్మణుడు ఉయ్యాలన్నమాట.
వంతెనను దాటగానే ఋషికేశం నుంచి మీద హిమాలయాల్లో ఉన్న Badrinath దేవాలయానికి తీసుకుపోయే మెయిన్ రోడ్ దగ్గరికి వస్తాము. ఆ దా ఆ వంతెనను దాటి వెళ్తే Badrinath దేవాలయానికి వెళ్ళే మెయిన్ రోడ్డుకి వెళ్తామంటండి. లక్ష్మణ్ ఝూలా దగ్గర నేను తట్వాలే బాబాని కలుసుకున్నాను. ఆయన జడలు కట్టిన పొడుగాటి జుట్టుతో దాదాపు నగ్నంగా అడవికి దగ్గరగా ఉన్న ఒక గుహలో ఉండే సాధువు. ఆయన భక్తుల్లో చాలా మంది ఆయననే మృత్యురహితుడైన మహావతార్ బాబాజీ అని వాదిస్తారు. నాకు మాత్రం అటువంటి అభిప్రాయం ఏమీ కలగలేదు. కొన్నేళ్ల తర్వాత ఆయన తన గుహకు నడిచి వెళ్తూ ఉండగా ఆయనను కాల్చి చంపారని విన్నాను. అదొక దారుణము, అపరిష్కృతము అయిన హత్య. దాన్ని పత్రికల్లో విపులంగా ప్రచురించారు. ఋషికేశం ఆ రోజుల్లో జనుల యాత్రా వేళలను తప్పిస్తే ఆధ్యాత్మిక అన్వేషకుడికి మహా గొప్ప ప్రదేశం. యాత్రా వేళలంటే యాత్రికులు Badrinath, Kedarnath, గంగోత్రి, యమునోత్రి అనే చతుర్థ నామాలకు వెళ్ళటానికి గుంపులు గుంపులుగా దిగే సమయాలు. యాత్రా వేళలంటే మరి మంచు పూర్తయిపోయిన తర్వాత మనకి ఆయా ఆ అవకాశం ఇస్తారు కదండి. మనం Badrinath సినిమాలో చూసాం కదా ఇవన్నీ కూడాను. ఉమ్ ఎందుకంటే బాగా మంచు కురుస్తుందని అక్కడ ఎవరిని ఉండనివ్వరు. మా గుడిని కూడా మూసేస్తారు కదా, అందుట్లో పెట్టిన జ్యోతి అలా వెలుగుతూనే ఉంటుంది. ఆ ఈ యొక్క ఆ మంచు కురవడం ఆగిపోయాక మనకి సమ్మర్ వేసవకాలం వచ్చాక మళ్ళీ ఆ యాత్ర ఆ ప్రారంభం అవుతుంది కదా. వర్షాకాలంలో ఆరు నెలలు మూసుంటే ఆరు నెలలు తెరిచి ఉంటుంది కదండి. ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నారనమాట. ఆ యాత్రికులు పట్టణ ప్రాంతపు విపరీత పెంపకాలతోనూ కర్కశ ధ్వనులతోనూ అక్కడ పవిత్ర నిశ్శబ్దతను పాడు చేస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఆ వచ్చిన యాత్రికులంట అంటే వాళ్ళు పట్టణాల్లో ఆ యొక్క కల్చర్కి అలవాటు పడి ఉన్నారు కదా, అలాంటి నడవడికలే అక్కడ కూడా ఉండి వాళ్ళు చేసే ధ్వనులు చాలా కర్కశంగా ఉండి అక్కడ నిశ్శబ్దతని వాళ్ళు పాడు చేస్తూ ఉంటారంటండి. అక్కడ మనం చాలా ఆశ్రమాలను చూడవచ్చు అని చెప్తున్నారు. రకరకాల సాధువులను, సంచార సన్యాసులను కూడా మనం కలవచ్చంట. విశాలము విపులమైన హిందూ సంస్కృతి నుంచి ఎవ్వరు ఎంత గ్రహించగలడో అంత గ్రహించవచ్చు అని చెప్తున్నారు. అందుకే పుట్టినిల్లు వేదాలకి భారతదేశం పుట్టినిల్లు అయితే మన హిందూ సాంప్రదాయానికి హిమ సంస్కృతికి హిమాలయాలు పుట్టినిల్లు అయినాయండి. ఆ ప్రదేశం ఇంకా శుచిగానే ఉంది. నదిలో స్నానం చేస్తూ ఎవరు సబ్బును ఉపయోగించేవారు కాదు. చూడండి, అక్కడ గంగా నదిలో స్నానం చేసినప్పుడు ఎవ్వరు సబ్బుని అసలు ఉపయోగించేవారు కాదండి. కానీ ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నదుల్ని మనం ఎంత పొల్యూషన్ చేసేస్తున్నామంటే షాంపూ పట్టుకెళ్ళి కూడా మనం ఆ నదుల్లోనే తలంటుకునే ప్రజలు ఉన్నారు అంటే జల కాలుష్యం. మరి మనకి ఆ ప్రళయాలు రాక ఏమవుతాయి ఫ్రెండ్స్? మనం చేసేది బట్టలు ఉతికేసి, మనం కట్టుకున్న బట్టలు కూడా అందుట్లోనే జాడించేసేసి, అసలు మనం నదీ స్నానానికి వెళ్తే ఎంతో పవిత్రంగా వెళ్ళాలండి. చక్కగా బ్రష్ చేసుకుని ఇంట్లోనే తల స్నానం చేసి, ఆ మనం తెల్లటి బట్టలు కట్టుకుని ఆ నదికి స్నానానికి వెళ్ళాలి. అలా కాకుండా పొద్దుటే తెల్లారట్లు లేచి వెళ్ళి అన్ని పనులు అక్కడే చేసుకుని కానిచ్చుకుని వచ్చేస్తారు మనలాంటి మానవులు. ఇదా మనం చేసేది? వాటి అసలు పంచభూతాలలో ఒకటైన జలము సకల ప్రాణులకి సమానమే కదండి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి సమానమే కదా. ఎవరికి ఎక్కువ ఎవరికి తక్కువ కాదు కదా ఫ్రెండ్స్. పొద్దుట లేచిన కానించి రాత్రి పడుకునే వరకు మనకి చూడండి ఎన్ని విషయాల్లో మనం ఆ మంచినీళ్ళు అనేవి, ఆ వాటర్ని మనం ఉపయోగించుకుంటున్నాము. ఆ వాటర్ లేకపోతే మనము బ్రతకగలమా? మరి అంత ప్రకృతి సిద్ధమైన సహజంగా మనకి వచ్చిన ఆ యొక్క వరప్రసాదాన్ని మనం ఏ భావంతో స్వీకరించాలి? మన పూర్వీకులు అలా చేసుంటే ఈ రోజు మన పరిస్థితి ఎలా ఉండేది? రేపు వచ్చే తరాలకి మనం అందించేది ఏంటి? ఎవరికి వాళ్ళు మనం పరీక్షించుకోవాల్సిందే ఫ్రెండ్స్. ఓకే, మనం టాపిక్ లోకి వచ్చేద్దామండి. నదిలో స్నానం చేస్తూ ఎవ్వరు కూడా సబ్ సబ్బును ఉపయోగించేవారు కాదంటండి. అందువల్ల ఆ నీళ్లు స్ఫటిక శుద్ధంగా ఉండేవంట. ఆ రోజుల్లో కనిపించే అసంఖ్యాకమైన విడుదలు అప్పుడు ఉండేవి కాదు. అంటే ఎంత ఇప్పుడు జనాలు ఎక్కువయ్యేటప్పటికి, యాత్రికులు ఎక్కువయ్యేటప్పుడు విడుదలు ఎక్కువైనాయి. కానీ అప్పుడు అంత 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 జనము లేరు, అందువల్ల అంత విడుదలు లేవని చెప్తున్నారు ఈయన. నది పక్కన కుప్పలు కుప్పలుగా పోసి ఉండే ప్లాస్టిక్ కప్పులు, నాశనం చేయడానికి వీలు లేని ఇతర చెత్తా చెదారాలు అప్పుడు చాలా అరుదుగా ఉండేవంటండి. అప్పుడు కనిపించే కొద్దిమంది విదేశీయులు తీవ్ర అన్వేషకుల్లో హిమాలయపు ఉన్నతులకు ఆకర్షితులై కష్టపడి నడిచే వాళ్ళు పర్వతారోహకులుగా అయి ఉండేవాళ్ళంటండి. ఓన్లీ అప్పుడు విదేశ విదేశీయులు ఎవరు వచ్చేవారంటే ఆ పర్వతాన్ని అధిరోహించే వాళ్ళు మాత్రమే వచ్చేవారంట. ఇవన్నీ ఎంత అందంగా ఉన్నా వట్టి పర్వత పాదాలకు మాత్రమే. నేను మంచుబడ్డ కట్టిన ఆ శిఖరాల కోసం ఆరాటపడేవాడిని. నాకు ఈ ప ఈ పర్వత పాదాలు ఇంత అందంగా ఉన్నా కూడా నాకు మంచు పట్టేసి మంచు బట్ట కట్టిన ఆ యొక్క శిఖరాల కోసమే నేను ఎప్పుడు ఆరాటపడే పడుతున్నాను అని చెప్తున్నాడు. అదీగాక నేను చూసిన సాధు సన్యాసుల్లో ఏ ఒక్కరూ కూడా నేను అంతరంలో దర్శించిన హిమాలయ యోగి రూపానికి తగిన వాళ్ళు అసలు ఎవ్వరూ కాదు. కొంతమంది నిజంగా గొప్ప పండితులే, కొంతమంది పెద్ద పెద్ద మఠాలకు అధిపతులు, కొంతమంది యోగ నిపుణులు, గంజాయి దాసులైన సంచారక బైరాగులు కూడా అక్కడ ఉండేవారు. వాళ్ళలో చాలా మంది పవిత్రంగా కనిపించే బిచ్చగాళ్ళు మాత్రమే. సాధారణంగా వాళ్ళందరూ హిందూ మతతత్వాల నిగూఢ భావాల విషయంలో పూర్తిగా అజ్ఞానులే.
ఈ ఆఖరి వర్గం వాళ్ళంటే నాకు పూర్తిగా యావగింపుగా ఉండేది. ఆఖరి వర్గం వాళ్ళు ఎవరు అంటే గంజాయి దాసులైన సంచారక బైరాగులు అంటే ఇంక అసలు యావగింపు అంటండి. అయినప్పటికీ నేను కొంతకాలం ధ్యానం చేస్తూ ముందు ముందుకి సాగిపోయే గంగా ప్రవాహాలను పరిశీలిస్తూ గంటలకు గంటలు కాలక్షేపం చేస్తూ యోగాన్ని అభ్యసిస్తూ ఎంతో చదవగలిగితే అంత చదువుతూ నేను నిర్వచించలేని ఏదో దానికోసం ఇంకా ఎదురు చూస్తూ అక్కడే కొనసాగించాను అని చెప్తున్నారండి. నది పక్కన కూర్చుని చూస్తూ ఉంటే పౌర్ణమి నాటి రాత్రులు మహా అందంగా ఉండేవి. ఒక రాత్రి ఆ దృశ్యంతోనూ గలగల ప్రవహిస్తున్న నీటి స్వనాలతోనూ ఆకర్షితుడై నేను అక్కడ కూర్చుని ఉండగా నాతో బాగా స్నేహంగా ఉంటున్న ఒక దక్షిణ భారత వృద్ధ సన్యాసి వచ్చి నా పక్కన కూర్చున్నాడు. ఆ సన్నివేశం నిజంగా అందంగా ఉందని నాతో ఏకీభవిస్తూ ఆయన, నీతో కొంతసేపు మాట్లాడదామని అనుకుంటున్నాను, నీకు తెలుసు కదా, ఆ ఇప్పుడు మాట్లాడవచ్చునా అని అన్నాడు. రాత్రి చేస్తున్న ఈ గారడి మత్స్య సంభాషణలతో పాడైపోబోతుందని బాధపడుతూనే నేను అయిష్టంగానే సరే అన్నాను. ఆయన పౌర్ణమి వేళలో ఆ గంగానది తీరాన్ని కూర్చుని ఆ ఆ యొక్క దృశ్యాన్ని ఆస్వాదించడం ఆయనకి ఇష్టం అంటండి. అలా కూర్చున్నప్పుడు అక్కడనే అక్కడే కొంతకాలం ఆయనకి తెలిసిన ఈయనతో స్నేహంగా ఉంటున్న ఒక వృద్ధ సన్యాసి వచ్చారంట. ఎన్నాళ్ళ నుంచి ఈయనతో మాట్లాడాలనుకుంటున్నారంటండి. ఈ రోజు నేను నీతో మాట్లాడిన అడిగితే ఈయన అనుకున్నాడంటే, అయ్యో అనవసరమైన సంభాషణతో ఈ నేను వ్యర్థం చే వ్యర్థమైపోతుందేమో ఈ గారడి అంతా అని ఆయన బాధపడుతూ సరే అని అయిష్టంగానే ఒప్పుకున్నారంటండి. ఈ ప్రాంతాల్లో నేను చాలా ఏళ్ల బట్టి ఉంటున్నాను. మొదట్లో ఆ సత్సంగాలు, భావావేశంతో నిండిన గానాలు, కాషాయ వస్త్రాలు కట్టిన సన్యాసులు, ఆ నది, ఆ కొండలు మొదలైనవి అన్నీ కూడా చాలా పులకరింపుని కలిగించేవి. ఇప్పుడు లేని ఒక పెద్ద స్వామిని చిత్రించి చెప్తున్న సన్యాసపు ఉత్తమ చిత్రాన్ని చూసి ఆకర్షణితుడై నేను మంచి ఉద్యోగాన్ని, నా పెళ్ళాం బిడ్డల్ని వదిలేసి ఇక్కడికి వచ్చాను. ఆ మీద ఆశ్రమాల్లో పదవీ వ్యామోహంతో జరిగే కుమ్ములాటలు, ఆశ్రమ వాసుల మధ్య ఏర్పడే ముఠాలు మొదలైన మిథ్యాచారాలు చూడగానే నెమ్మదిగా ఖచ్చితంగా ఆ కపటత్వపు ముసుగులు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఆ పెద్ద వృద్ధ సన్యాసికి తొలగిపోయాయి అంటండి. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది నా జీవితంలో ఆ అని చెప్తున్నారు.